జనవరి 31వ తేదీన కార్మికులకు శుభవార్త అందజేస్తామని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. నగరంలోని ఆర్టీసీ డిపో 2లో నిర్వహించిన karimnagar, ఖమ్మం రీజియన్కు చెందిన ఉద్యోగుల కారుణ్య నియామక పత్రాల ప్రదానోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 45 మందికి కారుణ్య నియామక పత్రాలను మంత్రి పొన్నం అందజేశారు. మహాలక్ష్మి పథకంతో డిసెంబర్ 9 నుంచి మహిళలందరికీ బస్సులలో ఉచితంగా ప్రయాణంతో బస్సులన్నీ కిక్కిరిసి ప్రయాణంతో ఆర్టీసీ పూర్వ వైభవం వచ్చిందని పొన్నం అన్నారు. ప్రయాణికుల సౌకర్యార్థం కోసం సమర్థవంతంగా పనిచేస్తున్న కార్మికులందరికీ అభినందించారు. మహాలక్ష్మి పథకాన్ని సమర్థవంతంగా నిర్వహించేందుకు బస్సులు, ఉద్యోగుల సంఖ్య పెంచేందుకు కొత్త కొత్త రూట్స్ ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆర్టీసీని బలోపేతం చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. కొత్త బస్సులు, సిబ్బంది నియామకాలు త్వరలో చేపట్టనున్నామని తెలిపారు. ఆర్టీసీలో సంస్కరణల కోసం సలహాలు, సూచనలు ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Manakondur MLA doctor Kavvampalli Satyanarayana, Karimnagar region executive director T Raghunandan Rao, ED admin S Krishnakanth, Karimnagar RMN Sucharitha, deputy ఆర్ఎంలు Bhupathi Reddy, Satyanarayana, deputy chief personnel manager Vilas Reddy, accounts officer Venkateswararao, personnel officer Chandraiah, security officer Bapurao, డీబీఎంలు, depot మేనేజర్లు, ఉద్యోగులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
పూర్వ వైభవం వచ్చింది ఆర్టీసీ ఏడిపోయినా బస్టాండ్ కలకల, బస్సులు నిండా, బస్సుల కొరకు సీట్ల కంటే ఎక్కువ మంది వెయిట్ చేయడము, రాజకీయ నాయకులకు బస్సులు కావాలి అని డిమాండ్ పెరగడము, తద్వారా పని వర్క్లో కూడా పెరిగినప్పటికీ అన్ని స్థాయిల్లో వారికి ఉండే అసహనాన్ని బయటపడకుండా ప్రయాణికుల సౌకర్యమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ముఖ్యంగా ఆర్టీసీ డ్రైవర్ల, కండక్టర్ అందరూ కూడా మరొక్కసారి సంస్థ యొక్క సంబంధిత మంత్రిగా వారికి హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నా. దాదాపు సంస్థలో పనిచేసే దాంట్లో 85-87% డ్రైవర్లు, కార్మికులు, కండక్టర్లే. ఒకవేళ వాళ్ళందరికీ ఈ మహాలక్ష్మి పథకాన్ని సమర్థవంతంగా నిర్వహించే అంశం లోపల భాగస్వామ్యం లేకుంటే ఇబ్బంది కలిగేది ఈరోజు. ఎందుకంటే ఓవర్లోడ్లతోటి బస్సులు పోతా ఉన్నాయి, టికెట్ల ఇవ్వడం కావచ్చు, బస్సులు నడపడం కావచ్చు, చాలా లోడెడ్ వర్క్ లోడ్ పెరుగుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా మీరు అందరూ సహకరిస్తూ ఉన్నారు.